ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉగాది నుంచి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీకు 50 years వచ్చాయా? ఈరోజు టాపిక్ ఇదేనండి. ఎందుకు 50 years రాగానే ఏమైంది, అందరిలాగే 50 years మాకు కూడా వచ్చాయి కదా అని అనుకుంటున్నారా? అవునండి, ఒకప్పటి కాలం వేరు, ఇప్పటి కాలం వేరు. నవే డేస్ ఇప్పుడు ఎలా ఉంది రోజులు, పరిగెత్తితే కానీ బ్రతకలేని స్థితి పిల్లల్ది. అలా అని తల్లిదండ్రుల్ని చూసుకుంటూ కూర్చోవాలంటే నడవని ఇల్లు గడవని పరిస్థితి పిల్లలది. మరి ఎలా బ్యాలెన్స్ చేయాలి లైఫ్ని? ఎలా చేస్తే వాళ్ళు ముందుకెళ్తారు? ఎలా రెండింటిని, ఫ్యామిలీని బిజినెస్ని ఎలా వాళ్ళు సెటిల్ చేసుకోవాలి? మన కోసం అంటూ వాళ్ళు టైం స్పెండ్ చేస్తే అటు బిజినెస్లో రాణించలేరే, మరి ఎలా? కాబట్టి తల్లిదండ్రులుగా అర్థం చేసుకోవాల్సిన బాధ్యతలు కొన్ని ఉన్నాయండి. వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళు కంటూ ఒక జీవితంలో రాణించాలి. మన జీవితం ఎలాగూ అయిపోయింది తల్లిదండ్రులుగా, వాళ్ళనంటూ ఒక లైఫ్లో సెటిల్ చేశారు, అంతవరకే తల్లిదండ్రుల బాధ్యత అండి. అంటే తల్లిదండ్రులుగా మమ్మల్ని చూడొద్దా అని నేను అనట్లేదండి. ఖచ్చితంగా తల్లిదండ్రుల్ని చూసుకోవాలి, చూసుకోవాలి కూడా. మరి ఎలా అంటే ప్రతి ఒక్క పనిని పిల్లల పైన డిపెండ్ కాకుండా వాళ్ళే సెల్ఫ్గా చేసుకోవాలండి. ఒంటరిగా ఏ పనైనా సాధించగలిగే అంత స్థితికి రావాలండి తల్లిదండ్రులు. ఒక తల్లిగా కానీ ఎవరైనా వాళ్ళ పనులు వాళ్ళే సెల్ఫ్గా చేసుకోవాలి, పిల్లలపైన ఆధారపడకుండా అండి. చాతగాని రోజులలో పిల్లలపైన మాత్రమే చెప్పాలండి. అంతవరకు మీకు ఓపిక ఉన్నంత వరకు మీ పనులు మీరే సెల్ఫ్గా చేసుకోవాలి. అలా అని పిల్లల్ని నిందించకూడదండి. మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఇలా అని చెప్పడం వల్ల పెద్ద ప్రయోజనాలు ఏమి ఉండవండి. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంది, వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడున్న కాలం కూడా అలాగే ఉంది, పరిగెత్తితే కానీ బ్రతకలేని రోజులండి. మరి అలా వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి జీవితం ఉంటుంది, వాళ్ళు కూడా ఎలా మరి జీవితంలో సెటిల్ కావాలి అని వాళ్ళు కూడా ఆలోచించుకుంటూ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు కదండి. ప్రతిదీ మీకు చేతనైన కాడికి మీరు చేసుకుంటూ, ఒకవేళ మీకు కాని పరిస్థితి ఉంటే మీ పిల్లలకి చెప్పండి, వాళ్ళు చేసి పెడతారు. మరి ఎలా 50 years రాగానే మా జీవితం అంతా అయిపోయిందా? ఎందుకు అయిపోతుందండి? మనం పుట్టినప్పుడు సింగిల్గానే వచ్చాం, వెళ్ళేటప్పుడు సింగిల్గానే వెళ్తారు కదా. అలాంటప్పుడు పనులన్నీ చాకచక్యంగా ఒంటరిగా నేర్పతనంతో చేసుకోవడం నేర్చుకోవాలండి, అలవర్చుకోవాలి. బయటికెళ్ళి సొంతగా పనులు చేసుకునే అంత తెలివితేటలు తెచ్చుకోవాలండి. ఇప్పుడున్న కాలంలో అలా ఉంటేనే బ్రతకగలుగుతారు ఎవరైనా కూడా. అలా అని అలా అని పిల్లల్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి. మీరంటూ మీ స్తోమతకి తగ్గట్టుగా, స్తోమతకి మించి చదివించారు పిల్లల్ని. ప్రతి ఒక్కరు ఎంత కష్టపడితే ఆ పిల్లలు ఆ స్టేజ్కి వచ్చారు అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసండి. కానీ ఎలా మరి స్తోమతకు మించి చదివించారే, మరి మాకు జీవితం అంతా మా పిల్లలతోటే గడిచిపోయింది కదా, మరి మా పరిస్థితి ఏంటి అంటారా? అది క్వశ్చన్ మార్క్గానే ఉంటుందండి ఎప్పుడైనా జీవితంలో. ప్రతి ఒక్క పేరెంట్ వెనకాల ఏదో ఒక జీవిత కథ ఉంటుంది. అనుభవ పాఠాలే మనకు జీవిత పాఠాలుగా నేర్పిస్తుందండి. అలా అని ఖాళీగా మనం ఏం కూర్చోకుండా అయితే ఉండలేం కదండి. ఏదో ఒక పని చేసుకుంటూ లైఫ్ని ముందుకు నడిపిస్తూ ఉండాలండి. అలా అయితేనే జీవితం అనే రథం ముందుకు సాగుతుంది. లేదంటే ఎక్కడేసిన గొంగల్లాగే అక్కడే ఉంటుంది. నేను చెప్పింది 100% కరెక్టేనండి. 50 years వచ్చాక మాత్రం పిల్లల్ని మర్చిపోక తప్పదు. అసలు ఆవిడ తల్లేనా అని అనొచ్చండి. నేను చెప్పేది 100% కరెక్టే. ఎవరు అవునన్నా కాదన్నా ఇది మాత్రం నిజమండి. ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.